Muralidhar Rao గారు, మీ ప్రెజెంటేషన్ కోసం ధన్యవాదాలు. As a government, I can only say that we are alarmed, we are deeply concerned. అంటే ఇప్పుడు మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు ఈ మూడు బ్యారేజెస్ మీద బేస్డ్ ఉంది.
అవును అవును.
టోటల్ ప్రాజెక్ట్ total one lakh crores investment of the people of Telangana is based on these three barrages. Now, in these three barrages, so for whatever reasons, okay, one barrage has, pier foundation has sunk. Second, Annaram barrage లో cracks and leaks applied. So, ఇప్పుడు now see about the investigation, inquiry, the judicial inquiry, repair work. What is of uh, serious concern is, ఇది ఇప్పుడు బ్లాక్ సెవెన్లో డిస్కవర్ అయింది, అదర్ బ్లాక్స్లో ఇన్వెస్టిగేషన్ అవుతుంది. మరి ఎక్కువ బ్లాక్స్లో ఇది అట్లనే ఉండి ఉంటే సరే, రీబిల్డింగ్ కాస్ట్తో సహా the project becomes completely అంటే inoperational or less operational for a period of time. అంటే అంటే మీరు ఆ రిపేర్కి పెట్టే ఖర్చుతో అదనంగా మొత్తం ప్రాజెక్ట్ మీద పెట్టిన పెట్టుబడి ఇంట్రెస్ట్ పే చేయాలి, కానీ మనకేమీ చుక్క నీళ్ళు వచ్చే అవకాశం అవపడదు. So we are hoping that సరే ఇది final decision and will be done after the enquiry, experts committee ఉంటుంది, క్యాబినెట్లో డిస్కస్ అయ్యి జరుగుతుంది. మరి ఇది ఒక డీప్ కన్సర్న్ ఉన్న విషయం నేను మనం చేస్తాను. ఈ బాంబుతో డ్యామేజ్ అనే విషయం కొంత ఇది ఇన్ఎక్స్ప్లికబుల్గా ఉంది. ఎందుకంటే normally barrages and dams earthquakes resist చేయడానికి కూడా కట్టడం జరుగుతుంది. Actually they have to resist in earthquake. మరి ఇంత బాంబు ఏమైనా డ్యామేజ్ చేస్తున్నారు, అది అది it is totally doesn't look appropriate. ఇప్పుడు మీకు తెలవడానికి total project cost of Kaleshwaram is approximately one lakh twenty seven thousand crores as of now. Okay, మరి అది ఇంకెంత పెరుగుతుందో we'll have to see as it goes along. అంటే మీకు అంటే నేను approximately financial burden on the state of Telangana when Kaleshwaram project is completed will be about ten percent cost of finance తీసుకుంటే thirteen thousand crores year.
ముద్ర గారు, ఇప్పుడు మీరు మూడు వేల కోట్లు కాళేశ్వరం ప్రాజెక్ట్కి పెండింగ్ బిల్స్ అన్నారు.
అవును సార్.
మొత్తం ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పెండింగ్ బిల్స్ ఎంత ఉన్నాయి?
మొత్తం ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సార్ దాదాపు eight eight to nine thousand crores ఉంటుంది sir.
So I want you to understand, గత ప్రభుత్వం యొక్క లెగసీ మాకు వదిలిపెట్టింది ఎనిమిది తొమ్మిది వేల కోట్ల బిల్స్ అన్పేడ్గా వదిలేసి వదిలిపెట్టడం జరిగింది. అది మీకు ఒక ఆల్మోస్ట్ పదివేల కోట్లు. ఇప్పుడు వెంకన్న మీరు మాట్లాడుతున్నా, మాట్లాడుతున్నా.